Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం.
ఇప్పుడు వచ్చింది ఏంటంటే
మన గ్రామం అందరూ కూడా ఆదరించాలని మనం మీ అందరి మీ అందరి తరపు మీ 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 అందరినీ కోరుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు లాస్యశ్రీ, మా అక్క పేరు గ్రీష్మ. మా మా డాడీ రంగాపురం సర్పంచ్. మా డాడీ కొన్ని కారణాల వల్ల చనిపోయారు, ఆరోగ్యం బాగోలేక. మా ఊరి మా ఎస్కోట ఎమ్మెల్యే గారు లలిత కుమారి గారు మాకు హామీ ఇచ్చారు, ఇలా హెల్ప్ చేస్తాము ఎడ్యుకేషన్ పరంగా, మీరు ఆపేయొద్దు అనేసి. ఆవిడ మాకు చాలా ఓదార్పు ఇచ్చారు. ఎడ్యుకేషన్ పరంగా మీకు ఏ మీకు ఏ లోటు రాదు, నేను సపోర్ట్ చేస్తాను, మీరు మీకు ఎంతైనా నేను ఖర్చు పెడతాను, మీరు చదువుకోండి అనేసి. ఆవిడ మాకు హెల్ప్ చేయడం వల్ల మా ఎడ్యుకేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది. మా అక్క ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్, తను ఇంకా బాగా చదువుకుంటుంది. అన్నీ అన్నీ బాగా చదువుకొని ఆవిడకి మంచి పేరు తెస్తాం. ఆవిడ మాకు ఫీజు కట్టినందుకు ఇంకా ఆవిడకి ఎప్పుడు మేము ఒక హార్ట్ఫుల్ thanks చెప్తున్నాము. ప్రతి సంవత్సరం యాభై వేలు తె తెచ్చి ఇస్తున్నారు. ఆవిడ ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకొని మాకు ప్రతి సంవత్సరం యాభై వేలు అందజేస్తున్నారు. ఆవిడే మా ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చిన మాట ప్రకారం లలిత కుమారి గారు, రాంప్రసాద్ గారు మాకు ఇంటికి వచ్చి యాభై వేలు అందజేస్తున్నారు. ఆవిడకి ఎప్పుడు మేము ధన్యవాదాలు కోరుకుంటున్నాం.